ఫస్ట్ నుంచి చెప్పరా? ఉండండి ఉండండి, స్టార్ట్ అంటే అప్పుడు చెప్పండి.
చెప్పాను చెప్పాను.
ఉండండి ఉండండి.
అన్నవరంలో సత్యనారాయణ, కాండ్రికోటలో నూకలమ్మ తల్లి, పెద్దాపర్లో మైడమ్మ తల్లి, సింహాసాలలో అప్పనబాబు, తలుపులమ్మలో తల్లి సాయి ఉండి, అయ్యా భద్రాచలలో రాములు వారు, సీతాదేవి సాయి ఉండి, వినాయకుడి స్వామి సాయి ఉండి, అయ్యప్ప స్వామి తోడు కలిగి, ఆంజనేయుల స్వామి సాయి ఉండి, లక్ష్మీదేవి తోడు కలిగి, సాయిబాబాలో సంపదలు కలిగి, వెంకన్న బాబు దివిని కలిగి, మంగాదేవి తోడు కలిగి, ఆ బెజవాడ దుర్గ తల్లి సాయి ఉండి, మీ కొడుకులు కూతుళ్ళకి చక్కని ఉద్యోగాలు రావాలి, చక్కని జాబులు రావాలండి.
ఒరే 10 రూపాయలు ఉంటే ఇచ్చే.
అయ్యా డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అయ్యి, కలెక్టర్లు అయ్యి, బుద్ధిమంతులు అయ్యి, జ్ఞానవంతులు అయ్యి ఆరోగ్యంగా ఉండాలండి.
10 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఇచ్చే. చిల్లర లేదు. 10 రూపాయలు ఇస్తావు.
అయ్యా మీరు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, అత్తమామలు కూడా ఆరోగ్యంగా ఉండి మీరు వ్యాపారాలు వ్యవసాయాలు సలగా వృద్ధాలి, మీరు భూమి పుట్ల సలగా ఉండి ఆ బెజవాడ దుర్గ తల్లి సాయి ఉండి, అయ్యా సింహాది రప్పన్నారయ్యా, సిరిమవల రప్పన్నారయ్యో, అయ్యో బాసిగాల పన్నారయ్యా, కంకణాలి రప్పన్నారయ్యో, అయ్యా అప్పన్న దేవుడు రయ్యో, ఈ సాయిమేనుండాలా మీకు.
10 10 10. అరే ఎంత ఇస్తున్నావురా? 10 రూపాయలు.
అయ్యా అప్పన్న దేవుడు రయ్యా, తోడయ్యి నుండాలా మీకు. అయ్యో కోటి గంటల వాడండి స్వామి సింహాది రప్పన్నారయ్యో. అయ్యా కోటి గంటల వాడండి. అయ్యా బుల్లమ్మ గారు కూడా ఆరోగ్యంగా ఉండి, అయ్యా బుల్లమ్మ గారికి చక్కని ఉద్యోగాలు రావాలి, చక్కని జాబులు రావాలి, చక్కని చదువుకోవాలి.
మా అమ్మకి దీవించు. 50 ఇచ్చాను కదా, నేను పట్టుకోవాలి.
అయ్యా ఉద్యోగాలు వచ్చిన తర్వాత చక్కని సంబంధం దొరకాలి, అత్తగారు భాగ్యమంతి దొరికి. అయ్యా బెజవాడ దుర్గ తల్లి ఆ సింహాసనం అప్పన బాబు, అయ్యా బెజవాడ దుర్గ తల్లి ఆ సింహాసనం అప్పన బాబు, ఆ తలుపులమ్మల తల్లి సాయి ఉండి, అయ్యా భద్రాచలంలో రాములు వారు ఆ సీతాదేవి సాయి ఉండి దీవించలండి, అంత తీసుకునేయండి.
దొరకతారే బాగా. ఇలాగా బుడ్డోడికి దీవించు. వీరికి
అది తీసుకున్నా.
అయ్యా బెజవాడ దుర్గమ్మారయ్యా సాయి మేనుండాలా మీకు. అయ్యో కోటి గంటల తల్లి వేలమ్మ, బంగార తల్లివే దుర్గోయి దుర్గో విజయవాడ గ్యామలకే తల్లోయి అందంగా నిలిసేవా దుర్గా.
తీసేత పట్టుకో డబ్బులు ఇవ్వే. ఇప్పుడు కాదు, ఇద్దు కాదు, పట్టుకో పట్టుకో.
అమ్మ విజయవాడ గ్యామలకే తల్లి పేరైనా పొందేవా దుర్గోయి.
పవన్ పట్టుకో. అయిపోయి ఇవ్వే, అయిపోయి ఇలా రా నిమిషం.
అమ్మ పేరమ్మ కూతురివే తల్లోయి సల్లనా తల్లివి దుర్గోయి.
అయిపోయి
అమ్మ ఎంకన బాబా కండీలమ్మ అధికార తల్లివి దొరగోయి దొరగో శారడే బొట్టులే తల్లోయి నోరిగల తల్లివి దొరగా.
52 దశలు బాగుంది. దశ బాగుంది. నా 50 ఇచ్చింది, నువ్వు 50 ఇచ్చావు.
అమ్మ 12 చేతులే తల్లోయి నీ మహిమ దువించేవా దుర్గోయి. అమ్మ కుడి చేతిలోనున్నాయా దుర్గోయి గయాసాలం పట్టేవా దుర్గా. అమ్మ కుడి చేతి యాలకే తల్లోయి విట్టి శాకారాల దుర్గోయి. అమ్మ ఎడం చేతిలోనున్నాయా దుర్గోయి కొంకాని బరిలే తల్లి. అమ్మ ఎడం చేతిలోనున్నాయా దుర్గా యాప కొమ్మలు పట్టేవు దుర్గోయి. అమ్మో నడిసేటి కాళ్ళకే తల్లోయి నాగరాలేనున్నాయి దుర్గోయి. విసిరేటి చేతులకి తల్లి ఎరగడియాలున్నాయి దుర్గా.
ముక్కుకే ఉన్నదా తల్లి ముత్యాల తండ్రి దొరకోయి, బంగారు కిరీటం తల్లోయి సలనా తల్లివి దొరకోయి. ఆ దొరతల్లి మీకు సాయి ఉండి, ఆ దొరతల్లి తోడు కలిగి మీరు కుటుంబాలు కూడా చల్లగా ఉండి, మీరు కుటుంబాలు కూడా ఆరోగ్యంగా ఉండి.
ఇంకా డబ్బులు ఇస్తున్నారు ఉండు. అగో అగో.
పడిపోయింది, కింద పడిపోయింది, కింద
ఇవ్వు పవన్.
బాటు
పడిపోయింది.
నువ్వు.
ఆయా సింహాసనం అప్పనబాబు సాయి ఉండి, అప్పనబాబు తోడు కలిగి, ఆ బెజవాడ దొరతల్లి సాయి ఉండి, మీరు కుటుంబాలు కూడా చల్లగా ఉండి, మీరు వ్యాపారాలు కూడా చల్లగా తల్లి.
తొక్కేస్తే డబ్బులు తొక్కేస్తే బాటు తొక్కేస్తే కింద పడేస్తే ఇలా దండం పెట్టేసుకుని వచ్చా.
అయ్యా మనకు ఒక 200 ఇస్తే ఆడికి ఏ రూపాయలు 1,00,000 రూపాయలు కలిగి ఆ సింహాసనం అప్పనబాబు ఎల్లప్పుడూ చల్లగా చూస్తా ఉండాలి. ఉండండి మరి ఉల్లమ్మగారు మరి.
Okay. Okay.